నమస్తే అండి. ఆ ముంబై హైవే నుంచి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి humnabad taluka అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. ఇంకా ప్రైస్ చూసుకుంటే twenty four lakhs per acre negotiable అని చెప్తున్నారండి. Twenty four lakhs per acre negotiable అని చెప్తున్నారండి. ఇంకా ప్రతి పంటకి, తర్వాత ఫామ్ హౌస్కి, ఇంకా ప్రతి ఒక్క చెట్లకి సూటబుల్ ల్యాండ్ అండి. హైదరాబాద్ నుంచి ఓన్లీ టూ అండ్ హాఫ్ అవర్స్లో సైట్ కాడికి రావచ్చు. ఇంకా టూ అండ్ హాఫ్ అవర్స్లో హైదరాబాద్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. చాలా మంచి బిట్, క్లియర్ ప్రాపర్టీ, మంచి రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఓకే, క్లియర్ ప్రాపర్టీ అండి.